Pura Local.
Welcome to Pura Local. Piracy king iBomma నిర్వాహకుడు రవి కేసులో మరిన్ని సంచలన నిజాలు బయటకొస్తున్నాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన ఐబొమ్మ వెబ్సైట్ ను హైదరాబాద్ పోలీసులు బ్లాక్ చేశారు. పోలీసులకు సవాల్ విసిరిన ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడితోనే ఐబొమ్మ బప్పం వెబ్సైట్ బ్లాక్ చేయించారు. రెండు సంవత్సరాల క్రితం సోషల్ మీడియాలో పట్టుకోండి చూద్దాం అంటూ పోలీసులకు సవాల్ విసిరారని, అప్పటి నుంచే ఈ విషయం సీరియస్ గా తీసుకున్నట్లు హైదరాబాద్ సిటీ పోలీసులు తెలిపారు. ఈ విషయంలో టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దలు సైతం పలుమార్లు ఫిర్యాదులు కూడా చేశారు. ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేసి కస్టడీకి తరలించారు. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. నేటి నుంచి కస్టడీ విచారణకు ఇవ్వాల్సిందిగా సిసిఎస్ పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు. ఐబొమ్మ వెబ్సైట్ ను యూకే నుంచి కొన్ని సంవత్సరాలు నిర్వహించారని, తరువాత కరేబియన్ దీవుల నుంచి నిర్వహిస్తున్నారని పోలీసులు గుర్తించారు. యూకేలో ఓ టీం ఏర్పాటు చేసుకుని ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన సర్వర్లను హ్యాక్ చేసేవాడని గుర్తించారు. తెలుగు సినిమాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల నష్టం వాటిల్లిందని సినీ నిర్మాతలు తెలుపుతున్నారు. రవి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చలామణి అయినట్లు తెలుస్తుంది. విశాఖపట్నానికి చెందిన రవి భార్యతో విడాకులు తీసుకుని ఉంటున్నాడని పోలీసులు తెలిపారు. హైదరాబాద్ కు చెందిన మరో యువతని రవి వివాహం చేసుకున్న విషయం ఇప్పుడే బహిర్గతమైంది. విశాఖపట్నంలో ఉంటున్న రవి తండ్రి అప్పారావు ఈ విషయాలు ఏవీ తెలియవని మీడియాకు తెలిపారు. హైదరాబాద్లోని అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. చుట్టుపక్కల వారికి కూడా సాఫ్ట్వేర్ గా మాత్రమే తెలుసని చెబుతున్నారు. రవి అరెస్టు పట్ల హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సివి ఆనంద్ హైదరాబాద్ పోలీసులకు అభినందనలు తెలిపారు. సివి ఆనంద్ హైదరాబాద్ కమిషనర్ గా విధులు నిర్వహించిన ఆఖరి రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు సినిమాలను పైరసీ చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమయంలో త్వరలో ఐబొమ్మ నిర్వాహకులను కూడా అరెస్ట్ చేస్తామని కూడా తెలిపారు. తాజాగా రవిని అరెస్ట్ చేయడంతో సివి ఆనంద్ హైదరాబాద్ పోలీసుల కృషిని అభినందించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.